హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను రొయ్య పొట్టు ఎగ్గు కర్రీ చేస్తున్నాను. దానికోసం రొయ్య పొట్టు శుభ్రంగా క్లీన్ చేసి కొంచెం ఫ్రై చేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. సన్నగా ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను. 2 టమాటాలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. రొయ్య పొట్టు కొంచెం ఫ్రై చేసుకొని మొత్తం ఇలా ఈకలు తోకలు గిల్లితే వెంటనే వచ్చేస్తాయండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడిద్దండి. నీసు కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపులో కొంచెం ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవద్దండి, ఫ్లేవర్ మారిద్ది. ఓన్లీ ఆవాలు ఉంటే పచ్చిపప్పు వేసుకోండి. తాలింపు కొంచెం వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయ మగ్గే వరకు మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలరు లాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. రొయ్య పట్టు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. రొయ్య పట్టు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని మొత్తం కలిపి ఒకసారి మూత పెట్టేసుకుందాం. రొయ్య పట్టు వేయకముందే మనం టమాటా వేసుకుంటే రొయ్యలు వేగవండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. పూర్తిగా వేగిపోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మొత్తం ఇలా మగ్గిపోయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసి మొత్తం కలిసేలాగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకబెట్టిన ఎగ్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి.
ఒక 2 నిమిషాలు ఎగ్గుకి కారం పట్టే వరకు, మసాలా కారం అన్నీ పట్టే వరకు ఉంచేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే రొయ్య పొట్టు కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోద్ది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఇంతేనండి, రొయ్య పొట్టు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ చేసుకోవడమే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తాం.